నమస్తే అండి. ప్రతి సంవత్సరం రాజకీయ, వ్యాపార, క్రీడా, వినోద రంగాలలో ఇండియన్ ఎక్స్ప్రెస్ అనే ప్రముఖ జాతీయ వార్తా సంస్థ అత్యంత శక్తివంతమైన భారతీయుల వంద మంది జాబితాను వెలువరిస్తుంది. ఈ సంవత్సరం ఇండియన్ ఎక్స్ప్రెస్ two thousand twenty five జాబితాను విడుదల చేసింది. అందులో ఎవరెవరు ఉన్నారో, ఎవరు ఏ స్థానాల్లో ఉన్నారో చూద్దాం. ఇండియన్ ఎక్స్ప్రెస్ రెండు వేల ఇరవై ఐదు అత్యంత శక్తివంతమైన భారతీయుల వంద మంది జాబితాలో పద్నాలుగో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మొట్టమొదటిగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ పద్నాలుగవ ర్యాంకు ఇచ్చింది. ఈ పద్నాలుగవ ర్యాంకు ఇవ్వడానికి గల కారణాలను చూద్దాం. ఊహాత్మక రాజకీయాలకు చంద్రబాబు నాయుడు గారు పెట్టింది పేరు అని ఈ ఇండియన్ ఎక్స్ప్రెస్ తెలియజేసింది. వైసీపీ హయాంలో అప్పటి సీఎం జగన్ జైల్లో పెట్టినప్పటికీ మొక్కవోని దీక్షతో కేవలం ఏడాది కాలంలో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారని తెలిపింది. బీజేపీ జనసేనలతో కలిసి కూటమి కట్టి కని విని ఎరుగని విజయం సాధించారని, ప్రస్తుతం కేంద్రంలోని ఎన్డీఏ గవర్నమెంట్కు వెన్నుదన్నుగా ఉన్నారని, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్తో పాపులర్ అయ్యారని, ఎన్నికల హామీలు సూపర్ సిక్స్కు అమలుకు ప్రాధాన్యత ఇస్తున్నారని, పాలనలో పారదర్శకత, ఫైళ్ల పరిష్కారంలో ర్యాంకులు కేటాయించడం వంటి విధానాన్ని ఇండియన్ ఎక్స్ప్రెస్ ప్రశంసించింది. దీని ద్వారా చంద్రబాబు నాయుడు గారికి పద్నాలుగవ ర్యాంకు ఇచ్చింది. మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇరవై ఎనిమిదవ స్థానాన్ని కేటాయించింది. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత పాలనలో తీసుకొచ్చిన మార్పులు, ఊహాత్మక రాజకీయ కార్యకలాపాలు, తనదైన దూకుడుతో దేశ రాజకీయాల్లో చూపుతున్న ప్రభావం, నాయకత్వ లక్షణాలు, ప్రాంతీయ అవసరాలను జాతీయ ప్రాధాన్యాలలో సమన్వయం చేసుకోగలిగిన మేధో సంపత్తి రేవంత్ రెడ్డి గారిని కీలక నాయకుడిగా నిలిపేలా ఇరవై ఇరవై ఎనిమిదవ ర్యాంకు ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి డెబ్బై మూడవ స్థానాన్ని మొట్టమొదటిసారిగా కేటాయించింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కు తొంభై రెండవ స్థానం కేటాయించింది. మరి మొట్టమొదటి స్థానాన్ని భారతదేశ ప్రధానమంత్రి narendramodi గారికి కేటాయించింది.
రెండవ స్థానాన్ని అమిత్ షాకు, మూడవ స్థానాన్ని జైశంకర్కు, నాలుగవ స్థానాన్ని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్కు కేటాయించింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.